కలలో సాయిబాబా కనిపిస్తే అర్థం. కలలో సాయిబాబా దర్శనం కలగడం అంటే మన జీవితంలో జరిగే పెద్ద మార్పులకు, దివ్యశక్తుల కరుణకు సంకేతం. సాయిబాబా కేవలం ఒక దేవుడే కాదు, ఆయన భక్తుల మనసులో నిలిచిపోయిన ఒక జీవనదారి. కాబట్టి ఆయన కలలో కనపడటం అంటే మీ జీవితం ఇప్పుడు ఒక ఆధ్యాత్మిక మలుపు తీసుకోబోతోందని అర్థం. ఇలాంటి కల సాధారణంగా బాధలో ఉన్నప్పుడు లేదా మనసు గందరగోళంలో ఉన్నప్పుడు వస్తుంది. ఆ సమయంలో బాబా మీకు ఓదార్పు ఇవ్వడానికి, మీలోని భయం తొలగించడానికి మీ కలలో దర్శనమిస్తారు. ఇది ఆయన మీతో మాట్లాడాలనుకుంటున్నారనే పవిత్ర సంకేతం. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. కొంతమందికి సాయిబాబా చేతిలో దీపం పట్టుకుని కనిపిస్తారు, అది జ్ఞానం, మార్గదర్శకత్వానికి సూచన. కొంతమందికి ఆయన మౌనంగా కూర్చున్నట్టు కనపడవచ్చు, అది మీరు ప్రశాంతంగా ఉండాలని సూచన. మరికొంతమందికి ఆయన నవ్వుతూ దర్శనం ఇస్తారు, ఇది మీ కోరిక త్వరలో నెరవేరబోతోందని అర్థం. బాబా ఎప్పుడూ చెబుతారు, శ్రద్ధ మరియు విశ్వాసం ఉంటే నేనే ఉన్నాను. అందుకే ఈ కల మీ విశ్వాసం పట్ల ఆయన సమాధానం అని చెప్పవచ్చు. శుభఫలాలు. సాయిబాబా కలలో దర్శనం కలగడం అంటే మీరు దేవుని దయలో ఉన్నారని స్పష్టమైన సూచన. జీవితంలో మీరు ఎదుర్కొంటున్న సమస్యలు కొద్ది కాలంలో తొలగిపోతాయి. ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. మనసులో శాంతి మరియు ధైర్యం పెరుగుతుంది. కుటుంబంలో ఉన్న విభేదాలు సర్దుకుంటాయి. సౌభ్రాతృత్వం పెరుగుతుంది. మీరు చేసిన పుణ్యఫలాలు ఇప్పుడు ఫలించబోతున్నాయని ఈ కల తెలియజేస్తుంది. ఉద్యోగం, వ్యాపారం, సంబంధాలు ఏ విషయంలోనైనా కొత్త ప్రారంభం వస్తుంది. బాబా దర్శనం వచ్చిన కొద్ది రోజుల్లోనే మీరు ఏదైనా మంచి వార్త వింటారు. మరికొన్ని సందర్భాల్లో ఈ కల అంటే మీరు ఇతరులకు సహాయం చేయమనే దైవ ఆదేశం కూడా కావచ్చు. బాబా ఎప్పుడు సేవే పరమధర్మం అన్నారు. కాబట్టి మీరు పేదలకు, అవసరంలో ఉన్నవారికి సహాయం చేయాలనే భావన మీలో కలుగుతుంది. విద్యుత్ చిహ్నం అశుభ ఫలాలు. సాధారణంగా సాయిబాబా దర్శనం అశుభం కాదు. అయితే కొన్ని సందర్భాల్లో ఆయన రూపం విచారంగా లేదా మసకగా కనపడితే దాని వెనుక దాగి ఉన్న సందేశాన్ని గమనించాలి. బాబా రోదిస్తూ కనపడితే మీరు చేసిన ఏదో పనికి ఆయన అసంతృప్తిగా ఉన్నారని సూచన. ఆయన మీ నుండి దూరంగా నడుస్తుంటే మీరు భక్తి మార్గం నుండి కొంచెం దూరమవుతున్నారని అర్థం. బాబా కూర్చొని మౌనంగా చూస్తే మీరు తప్పు దారిలో నడుస్తున్నారని హెచ్చరిక. ఆయన షిర్డీ మసీదు వద్ద ఒంటరిగా కనపడితే మీరు మీ జీవితంలో ఆధ్యాత్మిక సమతుల్యత కోల్పోయారని సూచన. ఈ సంకేతాలు మీరు దైవాన్ని మరింతగా స్మరించమనే పిలుపు మాత్రమే, భయపడాల్సిన అవసరం లేదు.
మూడు గంటలు సూచించే గడియారం కలల నిజమయ్యే సమయం. సాయిబాబా కలలో దర్శనం కలగడం అంటే ఆ కల త్వరలోనే నిజమవుతుంది. కల కలిగిన సమయాన్ని బట్టి ఫలితాలు మారుతాయి. ఉదయం నాలుగు నుండి ఆరు గంటల మధ్య ఈ కల వస్తే వంద శాతం నిజమయ్యే అవకాశం ఉంటుంది. రాత్రి పన్నెండు నుండి మూడు మధ్య వస్తే కొద్దిగా ఆలస్యంగా ఫలితం కనబడుతుంది. సాధారణంగా ఈ కల తర్వాత ఇరవై ఒకటి రోజులలోపు మీరు బాబా సహాయం లేదా దైవ సంకేతం అనుభవిస్తారు. కొంతమందికి ఈ కల వచ్చిన తరువాత సాయిబాబా మందిరానికి వెళ్లే ఆలోచన కలుగుతుంది. దానిని నిర్లక్ష్యం చేయకండి. అది ఆయన ఆహ్వానం అని భావించాలి. కళ్ళు తిరగడం ముగింపు మాటలు. సాయిబాబా కలలో దర్శనం అంటే ఆయన మీపై దయ చూపుతున్నారనే పవిత్ర సూచన. ఆయన మీ జీవితాన్ని సాఫీగా నడిపించడానికి స్వయంగా ముందుకు వస్తున్నారు. మీ ప్రార్థనలు విన్నారని, మీ కష్టం త్వరలో ముగియబోతోందని ఆయన చెప్పడానికి మీ కలలోకి వచ్చారు. కాబట్టి మీరు ఆయనపై విశ్వాసం ఉంచండి. ఎందుకంటే ఆయన ఎప్పుడూ చెబుతారు, శ్రద్ధ మరియు విశ్వాసం ఉంటే నేనే ఉన్నాను. ఆయన భక్తులను ఎప్పుడూ వదిలిపెట్టరు. మీ కలలో బాబా దర్శనం ఇచ్చి ఉంటే మీరు దైవకరుణకు అర్హులై ఉన్నారు. అది జీవితంలో కొత్త వెలుగుకి, ఆత్మశాంతికి ఆరంభం. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.